హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అన్నది నాటి మాట. తింటే గారెలే తినాలి, వింటే వేమనగారి పద్యమే వినాలన్నది నేటి మాట. ఫ్రెండ్స్, సమయస్ఫూర్తి అంటే ఏమిటి? సమయానికి తగినట్టుగా నడుచుకోవడం అంతే కదా. మరి అలాంటప్పుడు సమయస్ఫూర్తి అనే పదం వినగానే మనకు వెంటనే గుర్తుకు వచ్చే వాళ్ళెవరు? ఆడవాళ్లే కదా. ఎందుకంటే టైమింగ్ సెన్స్ అంటే సమయస్ఫూర్తి విషయంలో ఆడవాళ్ళను మించిన వాళ్ళే ఉండరు. అది ఎలా అంటే మీరు బాగా గమనించండి. ఒక ఆడది కానీ లేదంటే ఒక స్త్రీ కానీ ఒక మగవాడి దగ్గర నుండి ఏదైనా పొందాలన్నా, లేదంటే ఒక మగవాడు ఏదైనా స్త్రీ దగ్గర నుండి తాను అనుకున్నది దక్కించుకోవాలన్నా ఆ స్త్రీ ఆ మగవాడితో ఎంత సమయస్ఫూర్తితో మెలుగుతుందంటే ఆ టైంను కానీ ఆ సిచ్యువేషన్ కానీ కరెక్ట్గా మేనేజ్ చేయడం, మ్యాచ్ చేయడం చేస్తారు. నిజానికి చూడండి, కొంతమంది ఆడవాళ్ళు ఎంత టైమింగ్ సెన్స్తో ఉంటారంటే ఎదుటివాడికి వీళ్ళు ఏదైనా ఇవ్వాలన్నా లేదంటే ఎదుటివాడి నుండి వీళ్ళు ఏదైనా పొందాలన్నా చాలా చక్కటి సమయస్ఫూర్తితో ఆ సమయాన్ని బట్టి ఆ సిచ్యువేషన్ని బట్టి తమకు ఎదురుగా ఉన్నవాడితో ఈ సమయంలో ఈ సిచ్యువేషన్లో ఎంత అనుకువగా ఉండాలి, ఎంత చనువుగా ఉండాలి, ఎంత చనువుగా ఉంటే వాడి దగ్గర ఉన్నది తనకు లభిస్తుంది, లేదంటే ఎంత చనువుతో ఎదుటివాడికి తాను ఇవ్వవలసింది ఇవ్వచ్చు, అసలు ఈ సమయంలో ఈ సిచ్యువేషన్లో ఎదుటివాడితో అనుకువగా ఉండొచ్చా, ఉన్నా ఎంత చనువుతో ఉండాలి. సో ఈ విధంగా కొంతమంది ఆడవాళ్ళు పక్కా సమయస్ఫూర్తితో కొంతమంది మగవాళ్లతో వ్యవహరిస్తూ ఉంటారు. అదేవిధంగా ఆడవాళ్ళలో మాత్రమే ఉండే స్పెషల్ క్వాలిటీ ఏంటంటే ఒక స్త్రీ అన్నది తమకి ఎదురుగా ఉన్నటువంటి మగవాడి యొక్క ముఖ కదలికలను బట్టి మగవాడి మోహాన్ని అంచనా వేస్తుంది. ఇది ఆడవాళ్ళలో మాత్రమే ఉండే ఒక స్పెషల్ క్వాలిటీ. ఎందుకంటే ఆడవాళ్ళు తమ ఎదురుగా ఉన్నటువంటి మగవాడి యొక్క ముఖ కదలికలను బట్టి ఎదుటివాడు తమపై మోహంతో ఉన్నాడా, ప్రేమతో ఉన్నాడా, స్నేహంతో ఉన్నాడా, ఇష్టంతో ఉన్నాడా అనేటువంటి విషయాన్ని ఇట్టే పసిగట్టేస్తారు. ముఖ్యంగా మగవాడిలో ఉండేటువంటి మోహాన్ని తన ముఖ కదలికలను బట్టి గమనించడం అనేది ఎక్కువగా భార్యాభర్తల మధ్య జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే తన భర్త ముఖ కదలికలను బట్టి తన భర్త యొక్క మోహాన్ని అర్థం చేసుకొని తన భార్య మసులుతూ ఉంటుంది. సో ఈ విధంగా మగవాడి ముఖ కదలికలను బట్టి మగవాడి అంతరంగాన్ని అంచనా వేసేటువంటి శక్తి కేవలం ఒక స్త్రీలకు మాత్రమే ఉంటుంది. నిజంగా స్త్రీలు ఒక అద్భుతం కదా. మగవాడి దగ్గర ఎంతో సమయస్ఫూర్తితో మెలగడం, అదేవిధంగా కేవలం మగవాడి ముఖ కదలికలను బట్టే వారు తమ పట్ల ఉండేటువంటి భావనని ఇట్టే పసిగట్టడం అన్నది మామూలు విషయం కాదు. ఇది మగవారికి దాదాపుగా అసాధ్యమే. అయితే ఈ వీడియో ఉద్దేశం ఏంటంటే ఇంత టైమింగ్ సెన్స్, ఇంత సమయస్ఫూర్తితో ఉండేటువంటి ఆడవాళ్ళు కొంతమంది మగవాళ్ళు అంటే బడా వ్యక్తుల క్యారెక్టర్లను అంచనా వేయడంలో ఫెయిల్ అవుతూ ఉంటారు.
ఇక్కడ బడా వ్యక్తులంటే బాగా డబ్బున్న వాళ్ళు, ధనవంతులు, రాజకీయ నేతలు, సినిమా స్టార్లు వగైరా వగైరా. సో ఇటువంటి బడా వ్యక్తుల క్యారెక్టర్లను అంచనా వేయడంలో ఇంత నైపుణ్యం ఉన్నటువంటి, ఇంత సమయస్ఫూర్తి ఉన్నటువంటి స్త్రీలు కొన్నిసార్లు మాత్రం విఫలమవుతూ ఉంటారు. మరి మగవారి విషయంలో ఇంత నైపుణ్యత, ఇంత సమయస్ఫూర్తి కలిగినటువంటి ఆడవాళ్లే వారి యొక్క ప్రవర్తనను అంచనా వేయడంలో పొరబడితే మరి అలాంటి బడా వ్యక్తుల క్యారెక్టర్ని ఎవరు గుర్తిస్తారు? అంతే కదా ఫ్రెండ్స్, మన సమాజంలో కూడా కొంతమంది అమ్మాయిలను చూస్తే ఎలా ఉంటారంటే ఎంతో జీనియస్గా, ఎంతో షార్ప్గా, ఎంతో యాక్టివ్గా, చాలా టైమింగ్ సెన్స్తో ఉంటారు. అటువంటి అమ్మాయిలు కూడా ఒక్కొక్కసారి ఎదుటివాడి క్యారెక్టర్ని అంచనా వేయలేక తమ భాగస్వామిగా తెచ్చుకొని చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి అంత క్వాలిటీస్ ఉన్నటువంటి అమ్మాయిలే ఆ బడా వ్యక్తుల క్యారెక్టర్ని అంచనా వేయలేకపోతే ఇంకెవరేస్తారు? అంటే ఈ ప్రశ్నకు వేమన గారు ఒక వేశ్యను సమాధానంగా చెప్తున్నారు. ఎందుకంటే మన సమాజంలో ఉండే కొంతమంది బడా వ్యక్తుల క్యారెక్టర్ని డిసైడ్ చేయడంలో వేశ్యల పాత్ర ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకు, ఏమిటి అనేటువంటి విషయాన్ని Yogi Vemana గారు చెప్పినటువంటి ఒక చక్కటి పద్యం ద్వారా తెలుసుకుందాం. అదనెరిగిన మగువ అనువెరుగు చనువెరుగు, ముదముతోడ మగని మోహమెరుంగు, విభుని శ్రేష్ఠ గుణము వేశ్యతానెరుగురా విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, అదనెరిగిన మగువ అనువెరుగు చనువెరుగు, ముదము తోడ మగని మోహమెరుంగు. అంటే అదనెరిగిన మగువ అంటే సమయస్ఫూర్తి తెలిసినటువంటి ఆడది లేదంటే స్త్రీ. ఒక సమయస్ఫూర్తి తెలిసినటువంటి స్త్రీకి లేదంటే ఆడదానికి ఒక మగవాడి దగ్గర ఎంత అనుకువగా ఉండాలి, ఎంత చనువుగా ఉండాలి అనేటువంటి విషయం తెలిసి ఉంటుంది. అదేవిధంగా ముదము తోడ మగని మోహమెరుంగు అంటే అదే సమయస్ఫూర్తి తెలిసి ఉన్నటువంటి ఆడది మొగుడి ముఖ కదలికలను బట్టి తన భర్త మోహాన్ని గుర్తిస్తుంది. ఇక్కడ మగని మోహమెరుంగు అంటే మగని అంటే భర్త, ఆలు మొగలు అంటాం కదా, ఆ విధంగా మగని మోహాన్ని గుర్తిస్తుంది. అది కూడా ఎలాగంట, ముదము తోడ అంటే ముఖ కదలికలను బట్టి మగని మోహమెరుంగు, మొగుని యొక్క మోహాన్ని గుర్తిస్తుంది. మరి మగవారి విషయంలో ఇన్ని క్వాలిటీస్ ఉన్నటువంటి ఆడవాళ్ళు కొంతమంది బడా వ్యక్తుల క్యారెక్టర్ని అంచనా వేయలేకపోతారు. కానీ వేశ్యలు మాత్రమే ఈ బడా వ్యక్తుల ప్రవర్తనను సరిగ్గా గుర్తిస్తారు అని చెప్పి చెప్తున్నాడు. అందుకే మూడవ పాదంలో అన్నాడు, విభుని శ్రేష్ఠ గుణము వేశ్య తానెరుగుర విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ విభుడు అంటే గొప్పవాళ్ళు, ధనవంతులు, కీర్తిమంతులు, అంటే సమాజంలో ఎంతో కొంత పేరున్న వాళ్ళు. సో ఇటువంటి వారి గుణగణాలన్నీ వేశ్యల వద్దే చాలా గోప్యంగా ఉంచుతారు. అంతే కదా ఫ్రెండ్స్, ఒక సాధారణ స్త్రీకి లేదంటే ఒక సాధారణ అమ్మాయికి తనకు నచ్చినటువంటి వ్యక్తి గురించో లేదంటే తమ భర్త గురించో తెలుస్తుంది, కానీ ఇతర వ్యక్తుల గురించి తెలియదు కదా. అదే వేశ్యలైతే తమ జీవితంలో ఎంతో మందిని చూస్తూ ఉంటారు కాబట్టి, అంటే ఎన్నో రకాల క్యారెక్టర్లను చూస్తూ ఉంటారు కాబట్టి, పైగా ఆ రోజుల్లో ఎక్కువగా డబ్బున్న వాళ్ళు మాత్రమే వేశ్యల దగ్గరికి వెళ్ళేవాళ్ళు కాబట్టి అలాంటి బడా వ్యక్తుల ప్రవర్తనను వేశ్యలు ఇట్టే పసిగట్టేవాళ్ళు. ఉదాహరణకి మీకు చిన్న స్టోరీ చెప్తాను వినండి. మగవారి విషయంలో ఎంతో టైమింగ్ సెన్స్తో, ఎంతో షార్పుగా, ఎంతో జీనియస్గా ఉండేటువంటి ఒక అమ్మాయి సమాజంలో బాగా పేరున్నటువంటి ఒక ధనవంతుని చూసి పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న తర్వాత సమాజంలో తన భర్తకి ఉన్నటువంటి పలుకుబడిని, పేరును హోదాను ఉపయోగించుకొని తన చిన్న చిన్న అవసరాలు తీర్చుకుంటేనే మళ్ళీ తిరిగి తన ఇంటి బయటికి వచ్చి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళతో తన భర్త గురించి చాలా గొప్పగా, తన భర్తకు ఇంత గొప్ప కీర్తి ప్రతిష్టలు ఉన్నాయి, తమకు ఇంత డబ్బు ఉంది, తన భర్త చాలా గొప్పవాడని, సమాజంలో తన భర్తకు ఇంత గొప్ప పేరుందని చెప్పి నలుగురికి చెప్పుకుంటూ ఉంటుంది. ఇలా అప్పుడప్పుడు తనకు కనిపించిన వారి దగ్గరల్లా తన భర్త గురించి గొప్పలు చెప్పుకుంటూ ఉంటే ఆ చుట్టుపక్కలే ఉన్నటువంటి ఇద్దరు ఆడవాళ్ళు, చూడమ్మా, నీ భర్త నువ్వు అనుకున్నంత గొప్పవాడేమి కాదు, నీ భర్త ఎలాంటి వాడో మాకు తెలుసు, మాకంటే బాగా మన ఊరి బయటే ఉన్న సుందరాంగికి ఇంకా బాగా తెలుసు అని చెప్పి అంటారు. సుందరాంగి ఆమె ఎవరు అని అతని భార్య అడగగానే అక్కడ ఉన్నటువంటి ఆ ఇద్దరు మహిళలు ఆ అమ్మాయితో, సుందరాంగి ఎవరా, ఈ ఊర్లో సుందరాంగి అంటే తెలియని దాని నువ్వు ఒక్కదానివే, ఈ ఊర్లో ఉన్న ప్రతి ఒక్క మగవాడికి సుందరాంగి అంటే ఎవరో తెలుసు అని చెప్పి చెప్తారు. ఆ ఒక్క మాటతో ఈ అమ్మాయికి సుందరాంగి అంటే ఎవరు, సుందరాంగి క్యారెక్టర్ ఎటువంటిది అనేటువంటి విషయం క్లారిటీ వస్తుంది. సో ఆ విధంగా ఆ అమ్మాయికి సుందరాంగి గురించి ఒక క్లారిటీ వచ్చిన తర్వాత తన భర్త ఇంటికి రాగానే సుందరాంగి అంటే ఎవరు అని చెప్పి అడుగుతుంది. తను అడిగినటువంటి ప్రశ్నకి తన భర్త నీళ్లు నములుతూ ఉంటాడు. దానితో ఊరి బయట ఉన్నటువంటి సుందరాంగికి తన భర్తకి మధ్య ఉన్నటువంటి వ్యవహారాన్ని అర్థం చేసుకొని ఎంతో కోపానికి గురైనటువంటి ఆ అమ్మాయి ఆ రోజు తన భర్తతో గొడవకు దిగుతుంది. సో ఇది ఫ్రెండ్స్, విన్నారు కదా సుందరాంగి అంటే ఎవరు అనేటువంటి విషయం మీకు ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది. సుందరాంగి అనేటువంటి ఒక స్త్రీ ఊరి బయట ఉండేటువంటి ఒక వేశ్య. సో ఫ్రెండ్స్, ఈ చిన్న కథ కేవలం కొంతమంది బడా వ్యక్తుల ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయం వేశ్యలకు మాత్రమే తెలుస్తుంది అని చెప్పడానికే చెప్పడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, విన్నారు కదా. మరో వీడియోలో మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Keep watching.
వేదాతీతుడు వేమనరా, వేమన పలుకే వేదమురా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి. ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికతో విన్నందుకు ధన్యవాదాలు. వేమన గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ ప్రజాకవి.